ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరితెంగి బరితెగించిన కాంగ్రెస్ నాయకులు చిగురుమామిడి మండలం పోలీస్ స్టేషన్ సమీపంలో వాహనంలో బహిరంగ డబ్బులు పంచుతున్న కాంగ్రెస్ నేతలు అడ్డుకున్న బీజేపీ నేతలు కాంగ్రెస్ బీజేపీ మధ్యలో ఘర్షణ చోటు చేసుకుంది.
మూడు మూడు రకాల నెంబర్ ప్లేట్లతోటి ఓటర్లను మభ్యపెడుతూ యాజిటేటర్లను పైసలు పంచుతూ రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నది. ఇక్కడ ఏదైతే మంత్రి గారు ఉన్నారో
ఇప్పుడు మేము అడ్డు ఇప్పుడు ఇక్కడికి రావాలి, ఇప్పుడు ఇక్కడికి రావాలి, ఇప్పుడు ఎవరు రావాలి ఇక్కడికి? ఖచ్చితంగా ఇక్కడికి రావాలి,
నంబర్ ప్లేట్ రావాలి.
రావాలి, ఇక్కడికి రావాలి.
మూడు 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 నంబర్ ప్లేట్లు సార్. ఈ కాంగ్రెస్ ఉన్నది సార్.
మూడు నెంబర్ ప్లేట్, ఒక్క వన్లో మూడు నెంబర్ ప్లేట్లు.
మూడు నంబర్ ప్లేట్లు సార్. బండి సీజ్ చేయాలి సార్. ఇవన్నీ ఏంది సార్? స్టేట్ కూడా కాదు, నంబర్లన్నీ చేంజ్ ఉన్నాయి. నంబర్లన్నీ చేంజ్ ఉన్నాయి. మూడు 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 నంబర్ ప్లేట్లు, మూడు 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 నంబర్ ప్లేట్లు, మూడు మూడు నంబర్ ప్లేట్లు ఉంటాయి. బండి సీజ్ చేయండి సార్. బండి బండి సీజ్ చేయండి సార్. మూడు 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 నంబర్ ప్లేట్లు, దానికి నెంబర్ లేదు కదా.